మీరు చూసుకుంటే చాలా సాఫ్ట్ ఫాలింగ్ ఉంటుంది మెటీరియల్, ప్యూర్ మెటీరియల్ ఉంటుంది ఇది
ప్యూర్ మెటీరియల్లో. ఓకే, కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుంటుందండి, ఎస్పెషలీ ఈ వెడ్డింగ్ సీజన్లో.
వెడ్డింగ్ సీజన్కి. దీనికి ప్యూర్ చినాన్లో కర్దానా వర్క్ తోటి ఇలా దుపట్టా వచ్చేస్తుందండి.
వావ్, దుపట్టా వల్ల కూడా ఇంకా చాలా హైప్ వచ్చిందండి ఈ హాఫ్ సారీకి.
ఇది ప్యూర్.
అంటే బ్లౌజ్ మీద కూడా మొత్తం వర్క్ అయితే ఉంది.
నెక్స్ట్ దీనికి వచ్చేసి దుపట్టా ఇలా వచ్చేస్తుంది.
ఓకే, ఈ కలర్ కాంబినేషన్ కూడా క్లాసీగా ఉందండి, చాలా బాగుంది.
చాలా ఎలిగెంట్ ఉంటుంది. ఇదేంటంటే బార్డర్ కట్ అవ్వకుండా ఈ బార్డర్ కంప్లీట్గా నేను యూస్ చేశాను అనమాట.
ఓ సూపర్, చాలా బాగుంటుంది వేసుకుంటే కూడా కదా.
దీనికి వచ్చేసి దుపట్టా ఇలా వస్తుంది.
ఓకే
బ్లౌజ్ కూడా మనకి సేమ్ వస్తుంది. బ్యాక్ సైడ్ దీనికి కూడా బార్డర్ వస్తుందండి. దీనికి బ్లూ షేడ్ కాంట్రాస్ట్ ఇచ్చేసామన్నమాట.
ఓకే,
చాలా ఫాలింగ్ ఉంటుంది, బాగుంటుందండి దుపట్టా. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇలాగా మిషన్ ఎంబ్రాయిడరీ వచ్చేస్తుంది వర్క్.
చాలా బాగుంది అక్క.
హ్యాండ్స్కి ఉంటుంది, ఫ్రంట్ కూడా ఉంటుంది. దీనికి వచ్చేసి కంప్లీట్ జర్కన్ స్టోన్స్ తోటి వస్తుందండి దుపట్టా.
సో అన్నిటికీ నీట్ స్టిచ్చింగ్ అయితే ఉంది, అన్నిటికీ డబుల్ లైనింగ్స్ ఇచ్చారండి బ్లౌజ్ అండ్ లెహెంగాకి. సో దీనికి వచ్చిన పింక్ కలర్ దుపట్టా, టిష్యూలో మంచి Quality material.
దుపట్టా tissue.
Hi all, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. కావ్య ఫ్యాషన్స్లో బొటిక్ స్టిచ్ dresses అయితే ఎప్పుడు ఆల్ టైమ్ ఫేవరెట్ అండి నాకు. ఈ వీడియోలో వచ్చేసి అన్నీ కూడా మంచి కస్టమైజ్డ్ కలెక్షన్స్, హాఫ్ సారీస్లో కొంచెం ఎగ్జాక్ట్ మనకి డైయింగ్ చేయించి చేసిన దుపట్టాస్ కానీ, వర్క్ వచ్చిన దుపట్టాస్, ఇప్పుడు ఏదైతే ట్రెండింగ్లో ఉన్నాయో ఆ వెరైటీస్ అన్నీ కూడా కావ్య ఫ్యాషన్స్ నుంచి చూపిస్తున్నాను. KPHB metro station, Bhagyanagar colony వైపున ఉంటుందండి. జస్ట్ ఒక 5 minutes walkable డిస్టెన్స్లో ఉంటుంది. చాలా ట్రెండీగా అయితే ఉన్నాయి. హాయ్ అక్క.
హాయ్ అండి.
సో ఏ ఫ్యాబ్రిక్స్లో బాగా నడుస్తున్నాయి ఇప్పుడు?
డోలా సిల్క్లో ఉన్నాయి మనకి, ధర్మవరం పట్టులో ఉంది, తర్వాత మనకి టస్సర్ టిష్యూలో ఉంది, అన్నీ ఉన్నాయి అన్నమాట.
ఓకే,
ఇవన్నీ మన బొటిక్లో స్టిచ్ చేయించినాయి.
యా. సో బొటిక్ అంటే నార్మల్ సర్వీసెస్ కూడా ఉంటాయి కదా అక్క, స్టిచ్చింగ్ లాంటివి?
నార్మల్గా ఆఫ్లైన్ కూడా మనకి ఎవరైనా వచ్చి ఫ్యాబ్రిక్ పంపించి చేయించుకుంటా కూడా ఉంటారు మనకి.
ఓకే
ఇది వచ్చేసి ప్యూర్ డోలా సిల్క్ మీద వచ్చిందండి, కలంకారీ ప్రింట్తో, కింద స్కాలప్ బార్డర్ తోటి వచ్చేసింది.
ఓకే
ఇది మనకి బ్లౌజ్ వచ్చేసి లెహంగా వచ్చేసి లెహంగాకి మనకి ఇక్కడ జిప్ వస్తుందండి.
ఓకే.
ఇలాగా ఈ సైడ్కి జిప్ ఉంటుంది, ఎక్స్టెన్షన్ పట్టి ఉంటుందండి. హుక్స్ ఉంటే అడ్జస్ట్ చేసి పెట్టుకోవచ్చు, ప్రాబ్లం లేదు.
సో హుక్స్ కూడా మనకు రెండు ఇచ్చారండి, అంటే ఈజీగా. లోపల వచ్చేసి ప్యూర్ కాటన్ లైనింగే ఇచ్చారు. ఈ వర్క్
క్రేప్ కూడా ఉంది ఇందులో, క్రేప్ కాటన్ 2 లైనింగ్స్ ఉంటాయి.
2 linings.
Depends on the fabric అనమాట. కొంచెం మనకి హెవీగా ఉంది, స్టిక్కీగా ఉంది అనుకుంటే 1 లైనింగ్ యూస్ చేస్తాము. బట్ మనకి బాడీ పార్ట్కి తర్వాత బ్లౌజెస్కి మాత్రం 2 లైనింగ్స్ యూస్ చేస్తాం.
Yeah,
almost అన్ని డబల్ లైనింగ్సే ఉన్నాయండి.
ఓకే
బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వస్తుంది మనకి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలాగా వర్క్ తోటి వచ్చేస్తుంది, హ్యాండ్స్ ఇలా వస్తుంది అనమాట.
okay.
అన్ని ప్రిన్సెస్ కట్ తోటి ఉంటాయి, Elbow sleeves.
ఎల్బో స్లీవ్స్ అండి ఈ విధంగా. Okay,
దీనికి ప్యూర్ చినాన్లో కర్దానా వర్క్ తోటి ఇలా దుపట్టా వచ్చేస్తుందండి.
వావ్! దుపట్టా వల్ల కూడా ఇంకా చాలా హైప్ వచ్చిందండి ఈ హాఫ్ సారీకి.
ఇది ప్యూర్
అంటే బ్లౌజ్ మీద కూడా మొత్తం వర్క్ అయితే ఉంది. అండ్ ఇక్కడ దుపట్టా కూడా చినాన్ దుపట్టా, బనారసి బూటీస్, మళ్ళీ దుపట్టా అంత వర్క్, ఇట్లా స్కాలప్డ్ వర్క్ వచ్చింది. సో కాస్ట్ అక్క?
5500 అండి. ఇది మనకి సైజెస్ వచ్చేసి స్మాల్ టు XXL ఉంటాయి.
Okay okay, completely worthful material అయితే ఉందండి.
ఇది
యా.
మనకి బ్లౌజ్ కూడా ఫస్ట్ కదా చూపిస్తున్నా. ఇక్కడ మనకి ఇలాగా మార్జిన్స్ ఉంటాయి అన్నమాట ఇన్నర్. ఈ టూ సైడ్స్ కూడా అంత మార్జిన్స్ ఉంటాయి కాబట్టి ప్రాబ్లం లేదు. ఒక సైజ్ ఎక్కువ.
అంటే ఇది కంప్లీట్లీ బొటిక్ డిజైన్ అండి. మనకి వీటిలలోనే కాపీలు దొరికేసి తక్కువ రేట్లో కూడా కనిపిస్తుంటాయి. సూరత్ ఐటమ్, దాన్ని దీన్ని మీరు కంపేర్ చేసుకోకుండా ప్రీమియంలో కావాలంటే బెస్ట్ ఫ్యాబ్రిక్ బెస్ట్ ప్రైస్లో ఉంది ఇది. యా, ఎన్ని కలర్స్ వస్తాయి అక్క ఇందులో?
ఇందులో 2 కలర్స్ ఉన్నాయండి.
ఓకే
ఇందులో మనకి 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. అదొకటి చూసాం కదా. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ ఇది. మనకి గేరా కూడా 3 మీటర్స్ ఉంటుందండి.
okay
3 కొన్నిటికి 3.5 అట్లా ఉంటుంది. దీనికి వచ్చేసి బ్లౌజ్ సేమ్ ఉంటుంది ఇలాగా.
ఓకే
దుపట్టా వచ్చేసి దీనికి పింక్ వస్తుంది అనమాట.
ఓకే, నైస్. సో ఈ దుపట్టా కూడా చాలా బాగుంది. మనం ఒకటి దుపట్టా కొనాలంటే కూడా చాలా కాస్ట్ అవుతుందండి
1000 అబో ఉంటాయండి ఇవి. 1500 to 1000 in బిట్వీన్లో ఉంటాయి అనమాట ఉంటాయి.
బిట్వీన్లో షాప్ని బట్టి. ఎందుకంటే మీరు చూడండి క్లోజర్గా వర్క్ అనేది చాలా హెవీగానే ఉంది. కర్దానా కానీ chip work, pure chinon crushed look ఉంది.
ఇది మనకి క్వాలిటీ కూడా pure chinon అనమాట.
ప్లస్ ఇదంతా బనారసి బూటీస్ అండి. చాలా బాగుంది మొత్తం అవుట్ఫిట్ అయితే. అంటే టైం లైన్ వాళ్ళు వెంటనే తీసేసుకోవచ్చు. చాలా బాగుంది డిజైన్ అయితే.
ఇది వచ్చేసి మనకి టిష్యూ అంటే సాఫ్ట్ ఉంటుందండి, గ్లాస్ టిష్యూ లాగా మనకి సాఫ్ట్ ఉంటుంది. కింద వచ్చేసి పీకాక్ బార్డర్ వచ్చేసింది. ఈ బార్డర్ వచ్చేసి వర్క్ అండి.
ఓకే,
ఇదంతా మనకి వర్క్ వచ్చిందనమాట.
యా,
ఇక్కడ జరీ వీవింగ్ వచ్చిందనమాట పీకాక్స్.
ఓకే
మనకి దీనికి బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది.
ఓకే. ఇంకా మెజర్మెంట్స్ ఇందాకట్లాగే అన్నిటికీ ప్రిన్సెస్ కట్ ఉంటుంది.
ఇది
ఇప్పుడు ఈ నెక్ అయితే చాలా ట్రెండింగ్ ఉందండి. మీరు పింట్రెస్ట్లో చూస్తే చాలా నడుస్తుంటుంది. బ్యాక్ ఏమో ఇట్లా యూ షేప్, అన్నిటికీ కూడా ఇలా తులి ఫ్లవర్స్ టాజిల్స్ వచ్చేస్తాయి. బ్యాక్ హుక్స్ మీకు ఇదంతా కూడా పర్ఫెక్ట్. అక్క మన దగ్గర ఈ స్టిచ్చింగ్ ఎంత తీసుకుంటారు ఒకవేళ మీరు బయట వాళ్ళు తెచ్చిస్తే?
తెచ్చిస్తే మనకి 1500 స్టార్టింగ్ వితౌట్ లైనింగ్స్, లైనింగ్స్కి ఎక్స్ట్రా ఉంటుంది.
సో ఇది మనకి అంత అలాంటి క్వాలిటీ స్టిచ్చింగ్ అండి. సో దీనికి హాఫ్ సారీ ఎలా వచ్చిందక్క?
దీనికి వచ్చేసి మనకి కాంట్రాస్ట్ సెట్ చేశానండి. ఇది కూడా మనకి గ్లాస్ టిష్యూ, మీరు చూసుకుంటే చాలా సాఫ్ట్ ఫాలింగ్ ఉంటుంది మెటీరియల్, ప్యూర్ మెటీరియల్ ఉంటుంది.
చాలా బాగుంటుంది ప్యూర్ మెటీరియల్లో.
ఇది
ఓకే, కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుంటుందండి, ఎస్పెషలీ ఈ వెడ్డింగ్ సీజన్లో.
వెడ్డింగ్ సీజన్కి.
ప్రైస్ అక్క?
ఇది కూడా మనకి 5500. 3 కలర్స్ ఉన్నాయి. ఫస్ట్ కలర్ ఇది, నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ అండి.
ఓకే,
ఇది కూడా చాలా బాగుంటుంది. దీనికి కూడా దుపట్టా చాలా బాగా వచ్చింది, కాంట్రాస్ట్ సెట్ చేశాను.
సో మంచి కాంట్రాస్ట్లు అయితే సెట్ చేశారు. ఓకే, ప్యూర్ టిష్యూ మెటీరియల్ ఈ విధంగా.
దీనికి దుపట్టా వచ్చేసి ఇలా వస్తుంది. దుపట్టా కూడా అన్నీ మనకి ఖచ్చితంగా 2.5 ఉంటాయండి, మనకి ప్రాబ్లం లేదు.
ఓకే అక్క, నైస్.
ఇది ఒక కలర్ 5500.
నెక్స్ట్ కలర్ కాంబినేషన్ ఇదొకటి sky blue,
Sky blue. So అన్నిటికీ నీట్ స్టిచ్చింగ్ అయితే ఉంది. అన్నిటికీ డబుల్ లైనింగ్స్ ఇచ్చారండి బ్లౌజ్ అండ్ లెహెంగాకి. సో దీనికి వచ్చిన పింక్ colour dupatta, టిష్యూలో మంచి quality material.
dupatta tissue
ఇలా ఇది ఎంత వస్తుంది అక్క? ఎన్ని మీటర్స్ వస్తుంది?
2.5 ఖచ్చితంగా ఉంటుంది.
2.5 cut.
2.5 ఇంకెక్కువే ఉంటుంది, 2.5 కరెక్ట్గా ఉంటుంది.
ఓకే, నైస్. నెక్స్ట్ వెరైటీస్కి వెళ్దామండి.
నెక్స్ట్ వచ్చేసి ఇది ధర్మవరం పట్టులో వచ్చిందండి. ఇది ఫుల్ ఫ్లేర్ తోటి ఉంటుంది మనకి. బ్లౌజ్కి ఏంటంటే మేము వర్క్ చేయించామండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వర్క్ వస్తుంది, మిషన్ ఎంబ్రాయిడరీ అనమాట ఇదంతా.
సింపుల్గా
అలాగే హ్యాండ్స్కి కూడా వస్తుంది. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది, కొంచెం వర్క్ అయితే వస్తుంది. దీనికి ఫ్రంట్ ఓపెన్ ఉంటుంది, ప్రిన్సెస్ కట్లోనే వచ్చింది, ఫ్రంట్ ఓపెన్ ఉంటుంది అనమాట.
చక్కగా వేరే sarees కి వాళ్ళు కూడా వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు. దీనికి కూడా మనకి డోరీస్ అన్నీ వస్తాయి. దీనికి కూడా ప్యూర్ చినాన్ దుపట్టా సెట్ చేశానండి.
ఓకే, నైస్.
ఇది ప్రైస్ వచ్చేసి 6000. ఈ మెటీరియల్ చూసుకున్నా మీకు తెలుస్తుంది, చాలా సాఫ్ట్ ఉంటుంది, పట్టు material,
ఓకే, ఇందులో మనకి సూరత్ చీర అయితే తక్కువ పడిపోయిద్దండి. ధర్మవరం చీర అయితే ఖచ్చితంగా కొంచెం రేట్ ఎక్కువ పెట్టి కొనాలి కొనేటప్పుడే. యా, సో ఇది కూడా pure chinon material, scalloping with stone work, ఇలా Crushed వచ్చింది చూడండి.
stone work, zircon stones stone.
ఇది కొంచెం ఎక్కువ ఉంటుంది కాస్ట్ కూడా. ఓకే
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకొకటి ధర్మవరం అండి. ఇది కూడా,
ఓకే,
దీనికి కూడా బ్లౌజ్కి వర్క్ చేయించాము. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇలాగా మిషన్ ఎంబ్రాయిడరీ వచ్చేస్తుంది వర్క్ స్కాలప్ తోటి.
చాలా బాగుంది అక్క.
హ్యాండ్స్కి ఉంటుంది, ఫ్రంట్ కూడా ఉంటుంది. దీనికి వచ్చేసి కంప్లీట్ జర్కన్ స్టోన్స్ తోటి వస్తుందండి దుపట్టా. ఇది కూడా మనకి ప్రైస్ 6000. ఇది వచ్చేసి టసర్ టిష్యూ అండి. ఇప్పుడు ఫుల్ ట్రెండ్లో ఉంది కదా. మన దగ్గర అంటే రెడీమేడ్స్ కూడా ఉండొచ్చు, బట్ అంత ఫ్యాబ్రిక్ అవి అంత క్వాలిటీ ఉండదు.
క్వాలిటీ ఉండదు. వేసుకున్నప్పుడు ఆ కాస్ట్లీ దానికి దానికి చాలా వేరియన్స్ కనిపించింది చూడండి. ఇట్లా స్కాలప్ వచ్చేసి ఫ్యాబ్రిక్ ఈ ఎంబ్రాయిడరీ చేసిన దగ్గర కూడా మీకు సైడ్లో ఎక్కడ పిగలలేదు చూడండి. ఫ్యాబ్రిక్ అనేది పగలకుండా మనకి ఇట్లా క్వాలిటీ ఫ్యాబ్రిక్, ఇది మొత్తం ఎంబ్రాయిడరీతో వచ్చింది.
మనం ఫ్యాబ్రిక్తో చేసాం కాబట్టి
ఎక్స్క్లూజివ్ లుక్ ఉంటుంది, క్వాలిటీ ఉంటుంది. చూడండి మెజర్మెంట్ కూడా మనకి ఇంత ఇచ్చారు. అంటే మనం ఎంత లావు సన్నం తగ్గించుకోవడానికి పెంచుకోవడానికి చాలా కంఫర్టబుల్ ఉంటుంది స్టిచ్చింగ్. ఇట్లా జిప్పర్ వచ్చేస్తుంది. ఇంకా కంప్లీట్లీ ఇవే మనకి ఇంకా పెద్ద బొటిక్స్లోకి వెళ్తే మీకు ఖచ్చితంగా ఇంకొక 2000 ఎక్స్ట్రానే ఉంటాయండి. మీరు Instagram బొటిక్స్లో చూడండి ఒకసారి, అర్థమైద్ది.
ఇది వచ్చేసి బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఈ వర్క్ యూస్ చేశాను. హ్యాండ్స్కి కూడా ఇలా వర్క్ వచ్చేస్తుంది.
ఓకే
దీనికి చినాన్లోనే ఇది కొంచెం క్రేప్ మిక్స్ ఉంటుందండి, బట్ ఫాలింగ్గా ఉంటుంది. కలంకారీ సెట్ చేశాను అనమాట. ఇది దుపట్టా 5500 అండి ప్రైస్.
ఓకే. సో ఈ పిచ్వాయ్ ఫ్లెమింగ్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఎన్ని కలర్స్ వస్తాయి అక్క ఇందులో?
ఇది 3 to 4 colours ఉన్నాయండి.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకొక కలర్ చేద్దాం.
కిడ్స్కి ఏదైనా చేసిమంటే కూడా చేసిస్తారా ఈ ఫ్యాబ్రిక్?
మన దగ్గర ఫ్యాబ్రిక్ అవైలబుల్ ఉంటే చేసిస్తాను.
ఓకే.
కొంచెం ఫ్యాబ్రిక్స్ ఉంటాయి కదా అవైలబుల్, ఒకవేళ బుక్ అవ్వకుండా ఫ్యాబ్రిక్స్ అవైలబుల్ ఉంటే అలా కూడా చేసిస్తాను.
ఓకే.
నెక్స్ట్ దీనికి వచ్చేసి దుపట్టా ఇలా వచ్చేస్తుంది.
ఓకే. ఈ కలర్ కాంబినేషన్ కూడా క్లాసీగా ఉందండి, చాలా బాగుంది. ఎస్, పిచ్వాయి ప్రింట్స్ కానీ ఈ విధంగా లోటస్ ప్రింట్ ఇవన్నీ చాలా ట్రెండింగ్ కదా. సో హాఫ్ సారీ అయితే చాలా బాగా సెట్ అయ్యింది.
ఇది కూడా బాగుందండి, కలర్ కూడా ఎల్లో,
ఓకే. హల్దీ ఈవెంట్స్కి అద్దరిపోయింది.
చాలా బాగుంది, golden yellow.
Golden yellow, Golden ఎల్లోకి మనకి ఈ కలర్ దుపట్టా అనేది వస్తుందండి. చాలా బాగుంది. స్లీవ్స్ చూడండి, ఇట్లా స్కాలప్ వచ్చేసి ఇలాగా చాలా బాగుంది క్వాలిటీ మాత్రం ఫ్యాబ్రిక్. సో దీని ప్రైస్ అక్క?
5500 సేమ్ సిల్క్లోనేనండి.
ఓకే. ఓకే.
కలంకారీ ప్రింట్స్ తోటి మనకి ఇక్కడ కింద స్కాలప్ వచ్చి స్కాలప్ కూడా ఫాయిల్ మిర్రర్ స్కాలప్ ఇచ్చేసారండి ఇలాగా.
క్లాసీ ఉంది మెటీరియల్ అయితే. అంటే కొంచెం ట్రెండీ సోబర్ లుక్ని లైక్ చేసే వాళ్ళకి ఇది చాలా నచ్చుతుంది.
దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఓ
హ్యాండ్స్ మాత్రం ఫుల్ పెట్టానండి, ఎందుకంటే మనకి వేసుకున్నప్పుడు చాలా ఎలిగెంట్ ఉంటుంది. ఇదేంటంటే బార్డర్ కట్ అవ్వకుండా ఈ బార్డర్ కంప్లీట్గా నేను యూస్ చేశాను అనమాట.
ఓ సూపర్, చాలా బాగుంటుంది వేసుకుంటే కూడా కదా.
చాలా బాగుంటుందండి. దీనికి వచ్చేసి దుపట్టా ఇలా వస్తుంది.
ఓకే, నైస్ అండి,
ఇది 4500.
సూపర్, చాలా బాగుంది. నెక్స్ట్ వన్ చూద్దాము.
ఇది కూడా మనకి టస్సర్ టిష్యూలోనే వస్తుంది.
Okay, so pure gold ఎంబ్రాయిడరీతో వచ్చిందండి, జరీ ఎంబ్రాయిడరీ.
Pichwai print embroidery.
ఇందాక మనం థ్రెడ్ ఎంబ్రాయిడరీలో చూసాము, ఇదేమో జరీతో. ఇందులో ఎన్ని కలర్స్ వచ్చాయి?
ఇందులో కూడా 3 కలర్స్ ఉన్నాయండి.
ఓకే, ఎలాంటి పార్టీస్కి బాగుంటుంది ఇది?
మనకి ఏ టైప్ ఆఫ్ మనకి రిసెప్షన్ ఫంక్షన్స్ కానీ మ్యారేజెస్ కానీ దేనికైనా బాగుంటుంది.
ఫోటోషూట్స్ కూడా బాగా బ్రైట్గా వచ్చింది.
ఫోటోషూట్స్ కూడా ఈ కలర్స్ చాలా బాగా సెట్ అవుతాయి.
అవును. సో ఇలా స్లీవ్స్ కూడా మనకి హెవీగా వర్క్ అనేది వచ్చిందండి, ఈ పిచ్వాయి వీవింగ్ అది జరీతో. బ్లౌజ్ దీనికి దుపట్టా ఎలా సెట్ చేశారక్క?
దుపట్టా గోల్డ్ వస్తుందండి, అన్నిటికీ గోల్డే. దీనికి ఇంక వేరేది ఏది సెట్ చేసినా మనకు అంత లుక్ రాలేదు.
హార్డ్ అయిపోతుంది.
ఇది ఏంటంటే కొంచెం మంచి చాలా బాగుంది ఈ లుక్ అనేది. అన్నిటికీ ఆల్మోస్ట్ 3 కలర్స్ ఉన్నాయండి. అన్నిటికీ కూడా మనకి ఈ గోల్డ్ దుపట్టానే వస్తుంది.
Golden dupatta. Okay, nice.
ఇది కూడా మనకి 5500.
ఓకే, సో నెక్స్ట్ వెరైటీ అండి,
నెక్స్ట్ వచ్చేసి ఇంకొక కలర్ అండి. అందులో చూసాం కదా ఆనియన్ పింక్లో కొంచెం డార్క్ షేడ్ బ్లౌజ్.
డార్క్ షేడ్. అన్నీ కూడా ఇప్పుడు ఈ న్యూడ్ షేడ్స్, ఈ ట్రెండీ షేడ్స్ బాగా.
అన్నిటికీ ఉంటాయండి, అన్నిటికీ ఇలా డిజైనర్ డోరీస్ ఉంటాయి.
టాజల్స్ చూడండి, దీనికి ఇంకా ఇట్లా బ్యూటిఫుల్గా ఇచ్చారండి, భలే ఉంది అసలు. ఓకే, దీనికి కూడా ఇదే హాఫ్ సారీ వస్తుంది.
ఇది దీనికి సేమ్ ఇదే వస్తుందండి.
ఓకే, కలర్స్ మూడు కలర్స్ కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ కలర్ చూద్దాము ఇందులో.
ఇది కూడా మనకి ప్రైస్ 5500.
ఓకే,
ఈ కలర్ కూడా బాగుందండి. ఇంకో కలర్ ఉంది బట్ అది స్టిచ్చింగ్ అవ్వలేదు, అయిపోయింది, stitching అయ్యింది.
yeah,
అది కూడా కావాలి అంటే నేను ఫోటో షేర్ చేస్తాను.
ఓకే, నైస్.
ఇది
ఓకే అండి, సూపర్.
5500 అండి ప్రైస్.
ఓకే.
ఇది వచ్చేసి మనకి జూట్ మిక్స్ జార్జెట్ అండి. ప్యూర్ జూట్ మిక్స్, మీకు చూసుకుంటే అర్థమవుతుంది. చూస్తే మీకు చాలా సాఫ్ట్ ఉంటుంది, జూట్ మిక్స్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది ఇది.
ఓకే ఓకే.
ఇక్కడ వచ్చేసి నేను బార్డర్ వచ్చిందండి, ఆ బార్డర్ నేను ఇలా యూస్ చేశాను అనమాట. దీనికి
కనిపించిద్ది మనం ఓని సెట్ చేసి. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుందండి. అంటే చూస్తే అర్థమైద్ది ఇది ప్రీమియం అనేది.
దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా బ్యాక్ సైడ్ నేను ఇలాగా ఈ బార్డర్ ఏదైతే వచ్చిందో అది బ్యాక్ సైడ్ పెట్టించానండి. ఫ్రంట్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది సేమ్ మెటీరియల్తో.
ఓకే, సేమ్ మెటీరియల్తో. ఓకే
దీనికి భాగల్పూరి సిల్క్ దుపట్టా తీసుకున్నానండి, కాంట్రాస్ట్.
ఓకే. సో భాగల్పూరి సిల్క్లో మీకు భాగల్పూరి అంటే అదేదో స్టిఫ్గా ఉండేది కాదు, ఇది మనకి క్రేప్ లాగా వచ్చింది ఇంకా.
కాదు కాదు, క్రేప్ ఉంటుంది, చాలా ఫాలింగ్ ఉంటుంది మనకి.
యా, సూపర్ ఉందండి కలర్ కాంబినేషన్ అది. అంటే ఇది కొంచెం సింపుల్ ఉంది కదా, మనకు ఆ హెవీనెస్ని యాడ్ చేయడానికి ఈ దుపట్టా చాలా బాగుంటుంది.
4500 ప్రైస్.
Okay ఓకే.
ఇంకొక కలర్ ఉంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇదొక కలర్, పింక్, రాణి పింక్.
Rani pink. ఓకే
బ్లౌజ్ కూడా మనకి సేమ్ వస్తుంది. బ్యాక్ సైడ్ దీనికి కూడా బార్డర్ వస్తుందండి. దీనికి బ్లూ షేడ్ కాంట్రాస్ట్ ఇచ్చేసామన్నమాట.
ఓకే.
చాలా ఫాలింగ్ ఉంటుంది, బాగుంటుందండి దుపట్టా. దుపట్టాతోటే మనకి ఈ హాఫ్ సారీ వేసుకున్నప్పుడు లుక్.
యా.
ఇది వచ్చేసి మళ్ళీ అగైన్ మనకి డోలా మీద వచ్చిందండి.
Okay.
కానీ దానికంటే ఇంకొంచెం చాలా సాఫ్ట్ ఉందండి మెటీరియల్, క్రేప్ మిక్స్ ఉందేమో మరి, చాలా సాఫ్ట్ ఉంది. ఇది మనకి ఇక్కడ వచ్చేసి ఇలా స్కాలప్ తోటి ఇలా వచ్చేసింది
డోలా మీదనే ఇంక ఇది బాగా సూపర్ హిట్ అయిన డిజైన్ అండి.
డిజైన్.
సో దీనికి ఇలా స్టార్ ఈ స్కాలప్ ఇచ్చేసి పైపింగ్ చేయడం అసలు ఎంత టైం తీసుకుంటుందో తెలుసా, చాలా బాగుంది వెరైటీ అయితే.
దీనికి స్కాలప్ ఇచ్చేసి
స్లీవ్స్ కూడా మీకు 3/4 స్లీవ్స్ ఇచ్చారండి.
దీనికి వచ్చి చినాన్ దుపట్టా వస్తుందండి.
ఓకే.
ఇది వచ్చేసి 5500 అండి.
రిసెప్షన్ వేర్గా అలా వేసుకోవడానికి బాగుంటుంది. ఫోటోషూట్స్కి కూడా మంచి బ్రైట్ కలర్.
నెక్స్ట్ ఇది కూడా ప్యూర్ డోలా మీద వచ్చిందండి, రెడ్ కాంబినేషన్. ఇదంతా కూడా మనకి వర్క్, యాప్లిక్ వర్క్ టైప్లో వచ్చింది ప్రింట్ వచ్చేసి.
అవును, ఫ్రంట్ని హైలైట్ చేస్తూ మళ్ళీ ఇదంతా జరీ వర్క్ కూడా ఇచ్చారండి.
బ్లౌజ్ చూడండి, ఫ్రంట్ పార్ట్ వచ్చేసి కంప్లీట్ ఇలా వస్తుంది వర్క్. ఇది హాఫ్ అండ్ హాఫ్ యూస్ చేశాను నేను బ్లౌజ్.
ఓకే, బ్లౌజ్ అదే తీసుకుని ఇక్కడ మనకి స్లీవ్స్కి ఇచ్చారు. Okay
దీనికి వచ్చేసి మనకి ఇది బెనారసీ దుపట్టా వస్తుందండి, pure Banarasi dupatta Complete.
okay, nice.
ఇది 5500.
ఓకే
నెక్స్ట్ వచ్చేసి గ్లాస్ టిష్యూలో అండి, చాలా సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్.
ఓకే
ఇదంతా కూడా మనకి ప్రింట్ వచ్చేస్తుంది, వర్క్ కూడా ఉంది, యాప్లిక్ వర్క్.
ఓకే.
దీనికి వచ్చేసి మళ్ళీ అగైన్ నేను ఈ నెక్ ప్యాటర్న్ పెట్టాను.
ఈ నెక్ ప్యాటర్న్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ కదా అండి. దానికి సింపుల్గా ఇలా ఇది ఇచ్చేసరికి కూడా చాలా క్యూట్గా కనిపిస్తుంది మీకు. ఎల్బో స్లీవ్స్ వచ్చేసాయండి.
దీనికి ప్యూర్ చినాన్ ఇలా వచ్చేసిందండి.
దుప్పట్టా.
ప్యూర్ చినాన్లో జర్కన్ స్టోన్స్ అండి ఇవన్నీ కూడాను, చాలా బాగుంటుంది దుపట్టా క్వాలిటీస్ అన్నీ కూడా బాగుంటాయి.
ఓకే.
ఇది ప్రైస్ వచ్చేసి 5800 అండి.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి వాటిల్లోనే ఇంకొకటి పీచ్ కాంబినేషన్ అండి, పీచ్ కలరు. దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇలా వస్తుంది. బ్లౌజ్ మనకి ఇది హాఫ్ హ్యాండ్స్ ఇచ్చానండి, 8 ఇంచెస్ ఉంటుంది హ్యాండ్.
ఓకే
దీనికి వచ్చేసి మనకి దుపట్టా ఇలా వచ్చేస్తుంది.
ఓకే, అంటే ఈ వర్క్ అంతా హైలైట్ అయితే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఇలా ఇచ్చారు స్కాలప్ తోటి. ఓకే,
ఇది 5500 అండి.
క్యూట్ కలర్ కాంబినేషన్ అసలు. Okay, next variety.
Next వచ్చేసి దాంట్లోనే ఇంకొక కలర్ అండి.
ఓకే, సాఫ్ట్ టిష్యూ, బాగా షైన్ అవుతుంది, లైట్ వెయిట్ ఉందండి. ఇలా బర్డ్స్, ఈ థీమ్ అంతా చాలా బాగుంది, కలంకారీ థీమ్, దాన్ని హైలైట్ చేస్తూ stone work and sequence zari work ఇచ్చారు.
దీనికి హ్యాండ్స్ ఏంటంటే మళ్ళీ హాఫ్ అండ్ హాఫ్ ఇచ్చానండి. దీనికి దుపట్టా వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. ఇది మనకి ప్రైస్ 5500 ఉంటుంది.
ఓకే,
ఇది ప్యూర్ జార్జెట్ బెనారస్ బాందిని స్టైల్ అండి. ఇక్కడ వచ్చేసి మనకి బార్డర్ ఇలా వస్తుంది. ఈ బార్డర్ అంతా
ఇదంతా అజ్రక్ ప్రింట్ లాగా తీసుకున్నారు.
అజ్రక్ ప్రింట్.
ఒక క్లాసిక్ కాంబినేషన్ అండి, అంటే వెడ్డింగ్స్కి బాగుంటుంది ఇది ఇంకా.
దీనికి వచ్చేసి బ్యాక్ సైడ్ నేను పాట్ షేప్ నెక్ ఇచ్చాను. ఫ్రంట్ వచ్చేసి ఇలా వస్తుంది నెక్, బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది హ్యాండ్స్.
ఓకే
దీనికి ప్యూర్ జార్జెట్ బెనారసి దుపట్టా ఇచ్చానండి.
ఓకే,
ఇది ప్రైస్ వచ్చేసి 4500.
పర్ఫెక్ట్ ఉందండి అసలు, ఎనీ ఈవెంట్కి వేసుకోవచ్చు. గ్రీన్ కలర్ కాబట్టి ఇంక మెహందీ ఈవెంట్స్కి చాలా బాగుంటుంది. ఓకే,
నెక్స్ట్ ఇది కూడా ప్యూర్ జార్జెట్ మీద వచ్చిందండి. దీనికి కూడా pot shape back side pot shape neck వస్తుంది, ఫ్రంట్ షేప్ ఇలా వస్తుంది నెక్. దీనికి దుపట్టా వచ్చేసి ఇలా
ఈ నెక్ ప్యాటర్న్ మాత్రం చాలా ట్రెండింగ్లో ఉందండి ప్రజెంట్.
ఇలా మనకి బార్డర్ కూడా చాలా హైలైట్ అవుతుందండి.
ఇది కొంచెం ఏమంటారు జైపూరి స్టైల్ డిజైన్స్ అండి, చాలా బాగుంటుంది క్లాసీగా.
ఇది కూడా మనకి 4500.
ఓకే, సో ఇలా మనకి బ్రైట్ జరీతోటి వర్క్ అండి. ఇదంతా కూడా మనకి సెల్ఫ్ కలర్లోనే కొంచెం మిర్రర్ వర్క్ అది వచ్చింది. యా, సింపుల్ సోబర్ డిజైన్ ఇది. పైన బెల్ట్కి వచ్చేసి మనకి గోల్డెన్ కలర్ ఇచ్చారు.
దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. హ్యాండ్ కూడా స్కాలప్ ఇచ్చాను. దుపట్టా ప్యూర్ జార్జెట్ అండి, ప్యూర్ జార్జెట్ కలంకారీ
ఓకే, అంటే కొంచెం సెల్ఫ్లోనే డిఫరెంట్ కలర్ లాగా అట్లా వస్తుంది కదా, సెల్ఫ్ కాంట్రాస్ట్ ఇంకా.
కాంట్రాస్ట్, సెల్ఫ్ కాంట్రాస్ట్. ఇది 4500.
ఓకే, సో దీనికి వచ్చేసి బ్యాక్ నెక్ మీకు ఇలా ఒక లీఫీ డిజైన్ లాగా వచ్చింది. నీట్గా ఉంటుందండి ఫిట్టింగ్ ఫినిషింగ్ మాత్రం, no doubt in that.
Next వచ్చేసి ఇందాక చూసిన దాంట్లోనే ఇంకొక కలర్ అండి,
ఇందాక చూసిన ఫ్యాబ్రిక్ డిజైన్ అంతా సేమ్, కలర్ మాత్రం మారింది.
సేమ్.
ఎన్ని కలర్స్ వచ్చాయి ఇందులో?
దానికి బ్లౌజ్ 2 కలర్స్ అండి.
ఓకే,
దీనికి వచ్చేసి ఇలా వస్తుంది
chinon Kalamkari, super nice.
chinon Kalamkari. Next వచ్చేసి డోలా సిల్క్ అండి. డోలా సిల్క్ మీద మనకి ఇలాగా పిచ్వాయి ప్రింట్ తోటి డాల్స్ తోటి వచ్చేసింది.
ఓకే,
హల్దీకి చాలా బాగుంటుంది ఇది, ఎల్లో కలర్ బ్లౌజ్.
సో ఇందాక వచ్చినవన్నీ హెవీ వర్క్ ప్యాటర్న్స్ కదా, ఇదేమో కొంచెం ప్రింట్ కాన్సెప్ట్లో. దీనికి కూడా ఇలాగా బ్లౌజ్ అనేది స్కాలప్ చేశారండి. దుపట్టా వచ్చేసి ఇలా ఓనీ పెద్దగా ఇచ్చారు.
ఇది 4200.
ఓకే,
ఇంకొక కలర్ కాంబినేషన్ ఉంది, ఇది కూడా బాగుందండి. దుపట్టా కలర్ రేర్ లావెండర్ షేడ్లోనూ కొంచెం డార్క్.
దీనికి మనకి బ్లౌజ్ వచ్చేసి, సారీ దుపట్టా వచ్చేసి ఇలా వస్తుంది.
ఓకే.
4200.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ఇది డోలా మీద వచ్చిందండి, కలంకారీ వచ్చేసింది. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా ప్యాటర్న్ ఇచ్చేసానండి, పఫ్ వచ్చేసి ఫ్రిల్స్ వస్తే.
కొంచెం పఫ్ వచ్చి మళ్ళీ ఇలా ఈ నెక్ ప్యాటర్న్ కూడా, ఈ స్లీవ్ ప్యాటర్న్ కూడా బాగా హిట్టే.
దీనికి దుపట్టా జార్జెట్ ఇలాగ మనకి పైపింగ్ లేస్ తోటి వచ్చిందండి. ఇది ప్రైస్ వచ్చేసి మనకి 3800.
ఓకే. కలర్ కాంబినేషన్ బాగా బ్రైట్గా ఉంటుంది సమ్మర్కి అండి.
ఇది ప్యూర్ బనారస్ అండి, కాంట్రాస్ట్ బార్డర్స్ తోటి వచ్చిందనమాట.
ఓకే.
దీనికి కూడా బ్లౌజ్ ఇట్లా వచ్చిందండి. హ్యాండ్స్కి వచ్చి నేను ఇలాగ ఫ్రిల్స్ పెట్టేసి స్కాలప్ ఇచ్చేసాను హ్యాండ్స్కి.
ఓకే.
ఇందులో మనకి 3 కలర్స్ ఉన్నాయండి. దుపట్టా చాలా హెవీ ఉంటుంది.
ఫొటోస్కి కూడా బాగా వచ్చింది colour combination.
4500.
Okay.
Next ఇంకొక కలర్, ఈ కలర్ కూడా బాగుంది,
Green and brown.
Brown. Hands అయితే దీనికి కూడా సేమ్ ఇచ్చేసానండి ప్యాటర్న్.
ఓకే.
ఇది వచ్చేసి మనకి పట్టు స్టైల్ దుపట్టా వస్తుందండి. దీనికి
Okay.
Same price 4500 వస్తుంది.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇందాక చూసిన దాంట్లోనే ఇంకొక కలర్, బ్లౌజ్ సేమ్ ప్యాటర్న్ పెట్టాను. దుపట్టా వచ్చేసి ఇట్లా వచ్చేస్తుంది. చాలా గ్రాండ్గా ఉంటాయండి పార్టీస్కి మాత్రం. 4500.
ఓకే. ఫోటోషూట్స్కి వాటికి కూడా బాగా బ్రైట్ కలర్స్ అండి.
ఇది ప్యూర్ జార్జెట్ అండి. కింద వచ్చేసి మనకి కంచి బార్డర్ స్టైల్లో వచ్చేసింది. ప్యూర్ మనకి మీరు చూస్తే అర్థమవుతుంది, ప్యూర్ జార్జెట్ ఇట్లా డాల్స్ పిచ్చిపై ప్రింట్ తోటి వచ్చేసింది. దీనికి బ్లౌజ్ ఇది,
కాటన్ లైనింగ్స్ లోపల. ఓకే.
దుపట్టా వచ్చేసి చినాన్.
ఓకే.
5500 అండి.
ఓకే. దుపట్టా కూడా చాలా బాగుంది, మంచి మెటీరియల్, క్వాలిటీ ఉంది బాగా.
డోలా సిల్క్లోనే ఇలా పైతాని బార్డర్ తీసుకొచ్చి మేము అటాచ్ చేసామన్నమాట. ఇది అటాచ్ చేసింది, దీనికి రాలేదు. బ్లౌజ్ సేమ్ వచ్చేస్తుంది.
ఓకే.
దుపట్టా వచ్చేసి ఇది డై చేయించింది దుపట్టా అండి, ఇది డైయింగ్ దుపట్టా.
ఓకే.
ఇది ప్రైస్ వచ్చేసి సేమ్ 5500.
ఓకే.
అంబ్రిల్లా అండి. ఇది చికెన్ కర్రీ జార్జెట్, జార్జెట్ మీద చికెన్ కర్రీ. దీనికి వచ్చేసి నేను ఇలా డిజైన్ చేశానండి. కాంట్రాస్ట్ ఇది మనకి హ్యాండ్స్కి పఫ్ ఇలా ఇచ్చేసాను నేను.
ఓకే.
ఇదే దుపట్టా నేను లెహంగాకి పేరప్ చేశాను.
ఓకే.
ఈ దుపట్టా వస్తుంది.
ఓకే.
4000 అండి.
Okay.
Next Banaras, Banaras blouse same వస్తుంది.
Okay.
దుపట్టా పట్టు దుపట్టా అండి. ఇది సాఫ్ట్ ఉంటుంది, ఫాలింగ్ ఉంటుంది.
Okay.
4000.
Okay.
మనకి బార్డరు కడ్డీ బార్డర్ లాగా వచ్చేస్తుంది, జరీ బార్డర్. 4000.
Okay.
4 colours ఉన్నాయండి ఇందులో, 3 కలర్స్. దీనికి రెడ్ కాంబినేషన్ వచ్చేస్తుంది.
ఇది కూడా మనకి 4000 వచ్చేస్తుంది.
ఫ్యాబ్రిక్ బాగుందండి, చాలా మంచి క్వాలిటీ ఫ్యాబ్రిక్స్ ఇవన్నీ కూడా.
ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. దుపట్టా కూడా చాలా బాగుంటుందండి. దుపట్టాస్ మెయిన్ అవి మనకి గుచ్చుకుంటా ఉంటే వేసుకోలేము, ఇది ఫాలింగ్ ఉంటుంది, బాగుంటాయి ఇవి.
అసలు మనం వెళ్ళి ఫ్యాబ్రిక్ని సోర్స్ చేసి ఇట్లా స్టిచ్ చేయించుకుంటే దీనికంటే ఎక్కువ కాస్ట్ అవుతుందండి. డెఫినెట్గా best place and ఓకే
4000లో వచ్చేస్తుంది. దీనికి వచ్చేసి ఇట్లా వస్తుంది బ్లౌజ్. ఇక్కడ ఫ్రిల్స్ ఇచ్చానండి.
okay
ఇది చిన్న దుపట్టా వస్తుంది. ఇది మనకి 3800లో ఉందండి price.
okay. So pure Banaras ఐటమే ఇదంతా కూడా.
3800.
Okay.
Shipping AP and Telangana free shipping వస్తుందండి. అదర్ స్టేట్స్కి ఇంకా షిప్పింగ్ అడిషనల్ ఉంటుంది.
సో ఇవే కాకుండా హాఫ్ సారీసే కాకుండా లాంగ్ ఫ్రాక్స్.
ఇంకా ఒక 2-3 ప్యాటర్న్స్ ఉన్నాయి స్కేప్ సిల్క్లో డిజైన్ చేసిన, అవి కూడా చూసేద్దాం.
ఓకే. సో ఇప్పుడు దాకా మనం రిసెప్షన్ ఈవెంట్స్కి, ఫోటోషూట్స్కి, హల్దీస్కి, మెహందీ ఈవెంట్స్కి చూసాం. ఇప్పుడు చూసే ఈ కలెక్షన్ అంతా సంగీత్ ఈవెంట్స్కి స్టైల్ చేయడానికి బాగుంటాయండి. మెటీరియల్ ఏంటక్క ఇది?
మెటీరియల్ వచ్చేసి ప్యూర్ స్కేప్ సిల్క్ వస్తుందండి. ప్యూర్ స్కేప్ సిల్క్ వస్తుంది. ఫుల్ ఫ్లేర్ అంబ్రిల్లా స్టైల్ వచ్చేస్తుంది. మనకి బ్లౌజ్ హెవీగా ఇచ్చానండి నేను. ఇలా వచ్చేస్తుంది బ్లౌజ్ కంప్లీట్ మనకి వర్క్ తోటి వచ్చేస్తుంది హెవీగా.
ఇది కూడా మంచి quality heavy material with stone work ఇదంతా ఉంది చూడండి. ఓకే.
దీనికి వచ్చేసి ఇలా డిజైనర్ స్టైల్ దుపట్టా మనకి ఇలా వచ్చేస్తుందండి. వన్ సైడ్ ఇలా వేసుకోవటానికి మనకి.
సో ఇది కూడా ఫ్యాబ్రిక్ చాలా పెట్టారండి, అంటే రెండు వైపులా కూడా మీకు ఇది నెక్కి జ్యువెలరీ స్టైల్ వేసేసుకొని, అంటే మళ్ళీ దీన్ని ఇట్లా చేతుల్లోకి తీసుకొని స్టైల్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. చాలా పెద్ద ఫ్యాబ్రిక్ అనేది ఇచ్చారు. ఓకే, ఇది ప్రైస్ రేంజ్ అక్క?
ఇది ప్రైస్ వచ్చేసి మనకి 4000 అండి.
ఓకే, ఓన్లీ 4000 రూపీ.
4000.
ప్యూర్ మెటీరియల్ అండి. దీనికి డబుల్ లైనింగ్ పడింది అక్క. దీనికి ఏంటంటే లోపల ఫస్ట్ క్రేప్ వేస్తే మనకి షైన్ అనేది అంటే కంటిన్యూ అవుతుంది.
షైన్ వస్తుంది.
అండ్ లోపల మళ్ళీ కాటన్.
దాని తర్వాత కాటన్.
ఇవన్నీ ప్యూర్ మెటీరియల్తో చేసిందండి. ఈ మెటీరియల్ కూడా ప్యూరే, దీనికి కూడా డబుల్ లైనింగ్ పడుతుంది. మంచి క్వాలిటీ స్టిచ్చింగ్ అయితే ఉంటుంది. సో అందులోనే
నెక్స్ట్ వచ్చేసి ఇంకొక కలర్ అండి. దీనికి కూడా మనకి ఇలా వచ్చేస్తుంది. ఇదనమాట సేమ్ ఉంటుంది మనకి.
ఓకే, దుపట్టా అనేది ఇలా చాలా పెద్ద ఇంత వస్తుందండి ఈచ్ సైడ్ మనకి.
దుపట్టా వచ్చేసి సేమ్ ఉంటుంది అనమాట. దుపట్టా
ఓకే, ఇది కూడా సేమ్ ప్రైస్.
సేమ్ ప్రైస్ అండి. 4 కలర్స్ ఉన్నాయి. 4 కలర్స్ కూడా మనకి సేమ్ ప్రైస్ వస్తుంది.
ఓకే
దీనికి కూడా దుపట్టా ఇలా వచ్చేస్తుంది. ఇది కూడా మంచి హెవీ వర్క్ తోటి ఉంటుందండి.
ఓకే. సో ఇందాక చూసిన గ్రీన్కే బ్లౌజ్ ఇంకొక డిఫరెంట్ బ్లౌజ్ అండి.
4000 ప్రైస్. ఇంకొకటి
ఇలా 2 స్టైల్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా స్మాల్ సైజ్ నుంచి మీరు XXL దాకా ఈజీగా ఫిట్ చేసుకోవచ్చు.
డబుల్ XL దాకా ఉంటాయి.
మంచి క్వాలిటీ మెటీరియల్ అయితే ఉంటుంది. So please visit Kavya Fashions.